ఇట్లా బుక్ పట్టుకొని వచ్చినా, ఇట్లా పెన్ను పెట్టుకొని వచ్చినా, ఇట్లా కన్నదాలు పెట్టుకొని వచ్చినా అని షాక్ అవుతున్నారా? ఏం లేదు, ఈసారి బోనాలకి ఒక నాలుగైదు లైన్లు రాసిన కొత్త పాట,
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
కొత్త పాట. మనకు ఆ మ్యూజిక్ చేయనీకి బడ్జెట్ లేదు కాబట్టి సో ఇట్లా మీకు వినిపిద్దామని నేను రాసిన. మీకు నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిందంటే హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. పాట ఎట్లుంటుంది అంటే,
పాడు గజాలా? Okay, one minute sir. మా వింత. Okay okay sir, okay sir.
వచ్చింది బోనాలు తీను మారు వాడదాము, గలి గలి జనాలు ఏడజుడు బోనాలు, పోతరాజు ఆటలు శివసతు సింధులు, పోతరాజు ఆటలు శివసత్తు సింధులు, కోటరు మూత ఇప్పుడు కోడి పుంజులు కోసుడు, కోటరు మూత ఇప్పుడు కోడి పుంజు కోసుడు, బోనాలు అరెరరే బోనాలు, వచ్చింది బోనాలు తీను మారు వాడదాము, గల్లి గల్లి జనాలు ఏడజుడు జనాలు, బొట్ల బొట్ల బోనాలు మురిసిపోయే దీపాలు, బొట్ల బొట్ల బోనాలు మురిసిపోయే దీపాలు, గుడి చుట్టూ గంటలు అమ్మవారి దీవెనలు, గుడి చుట్టూ గంటలు అమ్మవారి దీవెనలు, బోనాలు అరెరరే బోనాలు, వచ్చింది బోనాలు తీను మారు వాడదాము, గలి గలి జనాలు ఏడజుడు బోనాలు.
వెరీ గుడ్, చాలా చక్కగా పాడావు. దృక్పథం బాగుంది అన్నిటినీ మించి. All the best.
ధన్యవాదాలు సార్.
ఈ పాట ఎట్లా రాసిన అంటే, వచ్చింది బోనాలు తీన్మార్ ఆడతాం, ఎట్లకైనా తీన్మార్ ఆడతాం. ఇంకోటి గల్లీ గల్లీ జనాలు ఏడజుడు బోనాలు అంటే ఇప్పుడు గల్లీ గల్లీ తిరుగుతుంటాం, ఏడ చూసినా బోనాలు కనిపిస్తుంటాయి కాబట్టి అదొకటి. పోతరాజులు ఆటోలు అంటే అందరూ తెలుసు. ఇంకోటి శివశక్తుల సింధులు అంటే శివశక్తులు ఉంటారు, వాళ్ళు ఎట్లా ఆడతారు, మస్తు బోనం వేస్తాం, మంచిగా అనిపిస్తుంది, దీపాలు అట్లా బాగా ఉంటుంది. ఇంకోటి వచ్చేసి కోటరు మూత ఇప్పుడు కోడి పుంజులు కోసుడు, అంతే కదా ప్రతి ఇంట్లో జరిగేది అదే. కోటరు మూత కోటర్ ఉంటుంది కదా, అది ఇప్పేసి కోడి పుంజులు కోయాలా, వండుకోవాలా, తినాలా, తాగాలా, ఒక జాతర అంటే అదే కాబట్టి సో అట్లా ఒకటి రాసిన. ఇంకోటి బొట్ల బొట్ల బోనాలు మురిసిపోయే దీపాలు అంటే బొట్ల బొట్ల బోనాలు మురిసిపోయే దీపాలు అంటే బోనం మీద దీపం పెడతాం కదా, మస్తు ఉంటుంది. సో అదొక లైన్ తీసుకున్నా. ఇంకోటి గుడి చుట్టూ గంటలు గుడిలో అదేమో గుడిలో అదేమో చుట్టూ గంటల చేయమ్మ గుడి
నువ్వు ఊరుకోమా.
దుద్దు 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 అంటావు.
గుడి చుట్టూ గంటల సప్పుడు, అమ్మవారి దీవెనలు. అంటే కరెక్టే కదా, మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు గుడిలో సప్పుడు లేనా మనకు మస్తు అనిపిస్తుంది. దర్శనం చేసుకోగానే గుడిలో సప్పుళ్ళు వస్తే చలో అట్లా మొత్తానికి అయితే రాసినాం. మీకు నచ్చితే కనుక ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి దయచేసి. అనుకుని ఈ కన్నదలు వినాలని ఇలా వీడియో ఇస్తున్నా కదా, జస్ట్ ఫ్యాన్సీ పెట్టినా మొత్తం గుడి గుడి కనిపిస్తుంది నాకు. సో ఇంకోటి కూడా రాసిన, గోల్కొండ పాట కూడా రాసిన, అది బుక్లో రాసుకోలేదు ఎందుకంటే నేను కెమెరాలో ఇస్తున్నా కాబట్టి ఇలా రాసుకున్నా. ఇప్పుడు రాసుకొని మీకు వినిపించాలని చెప్పి వాడిన ఎట్లుంది, మంచిగా ఉందా లేదా కామెంట్ చేయండి. జస్ట్ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది, మేము నీతో చేపిస్తాం తమ్ముడు, నీ దగ్గర టాలెంట్ ఉంది అని మీకు ఎవరికైనా అనిపిస్తే కనుక నాకు కింద కామెంట్ చేయండి, నేను వాళ్ళకి రెస్పాన్స్ అవుతా. మనకేంటంటే పైసలు పెట్టేటోళ్ళు ఉండాలి, పైసలు పెట్టేటోళ్ళు ఉంటే స్టూడియోకి వెళ్ళి అక్కడ వాడాలి. మంచి పాట ఇది అసలు చెప్తున్నా కదా, జబర్దస్త్ హిట్ అవుతుంది. ఒకవేళ మంచి బీట్ బీట్ చేయించుకుంటా పాడినాం అనుకో హండ్రెడ్ పర్సెంట్ మస్తు హిట్ అవుతుంది. ఎందుకంటే మంచి లైన్స్ ఉన్నాయి అబ్బా, చాలా మంచి రాసిన నాకు అనిపిస్తుంది. నాకు నచ్చితే కాదు మీకు నచ్చాలి. సో బోనాలకి ఏదేమైనా సరే ఇట్లా ఒక సాంగ్ నాతో వస్తున్నందుకు నాకు సంతోషం. ప్రతి ఇయర్ నేను ఒక సాంగ్ తీస్తుండే, ఇయర్స్ ఆపేసిన, పోయినసారి కూడా ఆపేసిన, ఎందుకంటే పైసలు పెట్టేటోళ్ళు ముందుకు వస్తలేరు, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ముందుకు వస్తలేరు. ఇప్పుడు ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉండి మేము పెడతాం రా తమ్ముడు, నేను ఉన్నా నీకు చేపిస్తాను నీతో మంచిగా అంటే, ఎక్కువ బడ్జెట్ కూడా ఏం కాదు నాకు తెలిసి, ఒక సిక్స్ సెవెన్ థౌసండ్ అవుతుంది స్టూడియో ఖర్చు అంతే. ఇంకా మీరు ఎవరైనా ఈ పాటను మీరు వాడుకోవాలన్నా మీరు వాడుకోండి, నాకు ఎంతో అంత అమౌంట్ ఇచ్చేసి వాడుకోండి, రైటా. ఇంకొంచెం దీన్ని ఇంకా మాడిఫై చేయాలంటే కొంచెం ఇందులో ఉంటాయి కొన్ని తాళాలు గజ్జలు అన్నీ ఉంటాయి, అవన్నీ ఇలా యాడ్ చేస్తే జబర్దస్త్ వస్తుంది పాట. లాస్ట్కి ఒకసారి మీ గురించి, వచ్చింది బోనాలు తీను మారు అర్ధము, గల్లి గల్లి జనాలు ఏడజూడు బోనాలు, పోతరాజు ఆటలు శివసత్తు సింధులు, పోతరాజు ఆటలు శివసత్తు సింధులు, కోటరు మూత ఇప్పుడు కోడి పుంజు కోసుడు, కోటరు మూత ఇప్పుడు కోడి పుంజులు కోసుడు, బోనాలు అరే రే బోనాలు డెడ్డన్ డెడ్డన్ బోనాలు డెడ్డన్ డెడ్డన్ ఇట్లా బీట్ తోడని మస్తు వస్తుంది అబ్బా. ఏ మాట మాట చెప్తున్నా కదా. నెక్స్ట్ టైం అయితే బాయ్ మొత్తం అల్టిమేట్ చేస్తా. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చిందంటే కనుక ఒక లైక్ వేసుకోండి, ఒక షేర్ చేసుకోండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇంకా ఇంకా ముందుకు ముందు మంచి మంచి వీడియోస్ వస్తా. చాలా thanks, మీరు అందరూ ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నారు, నేను చాలా ఖుషిలో ఉన్నా. ఇంకా ఇంకా మీ సపోర్ట్ దొరికితే ఇంకా ఇంకా మంచిగా ఉండొచ్చు. ప్లీజ్ మీరు అందరు దయచేసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రైట్ మళ్ళీ.
ఎక్కడిదిరా నాన్న శక్తి అసలు. ఈ పాటను పాడడం అంత సులభం కాదు. దాన్ని చాలా అందంగా, ఎందుకంటే మ్, ఆ, ఇవన్నీ సీక్వెన్సర్తో తయారు చేసినటువంటి పాటలు లైవ్గా ఎంత.